మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ఐపీసీ, సిఆర్పీసీ, ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో కొత్త క్రిమినల్ చట్ట సవరణ బిల్లులకు లోక్సభ ఆమోదం తెలిపింది. మూక దాడులతో మైనర్లను అత్యాచారం చేసి చంపేసిన ఘటనలో నిందితులకు ఉరిశిక్ష విధించే విధంగా చట్టంలో మార్పులు చేశారు. ఉగ్రవాదం కేసుల్లో శిక్షలను మరింత కఠినతరం చేశారు.
బ్రిటిష్ కాలం నాటి అమల్లో ఉన్న ఐపీసీ, సిఆర్పీసీ, ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో కొత్తగా తీసుకొచ్చిన మూడు నేర శిక్షాస్మృతి బిల్లులకు లోక్సభ ఆమోదం తెలిపింది. భారతీయ భావనతో న్యాయ వ్యవస్థ ఉండేలా బిల్లుల్ని తెచ్చామని, బానిసత్వ భావనల నుంచి విముక్తి కల్పించామని లోక్సభలో ప్రకటించారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఉగ్రవాదానికి స్పష్టమైన నిర్వచనం ఇచ్చామని, రాజద్రోహం వంటి పదాల్ని తొలగించామన్నారాయన. సామూహిక హింసాకాండకు పాల్పడితే మరణదండన విధించే సెక్షన్ కొత్త బిల్లులో ఉందన్నారు షా.
महिला और बच्चों के विरुद्ध को अपराध को प्रायोरिटी दी गई है। मानव शरीर पर प्रभाव डालने वाले विषयों को प्रायोरिटी दी है। उसके बाद में देश की सीमाओं की सुरक्षा को प्रायोरिटी दी है। उसके बाद में सेना, नौसेना, वायुसेना के संबंधित अपराधों को लिखा गया है। उसके बाद इलेक्ट्रोल अपराधों को लिखा गया है। उसके बाद सिक्के, करेंसी नोट, बैंक नोट और सरकारी स्टैंप के साथ छेड़खानी को लिया गया है और उसके बाद ब्ला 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 बाकी सारी चीजें आती है।
న్యాయ సంహిత బిల్లులో వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలు, పిల్లల్ని నేరాలకు వినియోగించడం, భారత సార్వభౌమత్వాన్ని, సమగ్రతను, ఐక్యతను దెబ్బతీయడం, ఫేక్ వార్తల్ని ప్రచురించడం వంటి నేరాలకు నిర్వచనమిచ్చారు. British calendar, Queen, British India వంటి పదాలు తొలగించారు. ఆత్మహత్యకు ప్రయత్నించడాన్ని నేర జాబితా నుంచి తొలగించారు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిల్లులో దేశమంతా జీరో ఎఫ్ఐఆర్ వర్తించేలా చేశారు. ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చు. తొలిసారి నేరం చేసిన వారికి విధించే శిక్షల్లో మినహాయింపిచ్చారు. తప్పుడు కేసుల నుంచి ప్రభుత్వాధికారులకు, ప్రజాప్రతినిధులకు రక్షణ కల్పించారు. ముప్పై ఐదు నేరాల్లో సత్వర న్యాయానికి సమయ నిర్దేశం విధించారు. భారతీయ సాక్ష్య అధినియం బిల్లులో దస్త్రాల్లో ఎలక్ట్రానిక్ రికార్డులు జోడించడానికి అనుమతిచ్చారు. ఎలక్ట్రానిక్ పద్ధతిలో సాక్ష్యం సేకరణకు అనుమతిచ్చారు.